ఓకే. నా పేరు శ్రీనివాసరావు, నేను district cooperative officer, Nizamabad district. నేను అయితే ఈ పిఎసిఎస్ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నల్లవెల్లి అధ్యక్షుడు శ్రీ ఎస్ మోహన్ గారి మీద అవిశ్వాస తీర్మానం 1వ తారీఖు 4వ నెల 1వ తారీఖు నాడు సబ్మిట్ అవిశ్వాస తీర్మానం 9 మంది సంతకాలు చేసి ఇచ్చారు. దాన్ని మేము 3వ తారీఖు నాడు ఒక నోటీస్ ఇష్యూ చేసినాము. ఈరోజు అంటే 19/4/2024 నాడు 11 గంటలకు ప్రత్యేక సమావేశం ఈ అవిశ్వాస తీర్మానం మీద నిర్వహించడానికి మేము 3వ తారీఖు నాడు నోటీస్ ఇచ్చినాము. అందులో భాగంగా ఆ నోటీసెస్ అన్ని సర్వ్ చేసినాము. తర్వాత ఈరోజు ఆ మీటింగ్లో భాగంగా ఉదయం మేము ఇక్కడికి 10 గంటలకి నేను నా సిబ్బంది జిల్లా రిజిస్ట్రార్ ఇక్కడికి వచ్చాడు. శ్రీ ప్రెసిడెంట్ మోహన్ గారు, ఎస్ మోహన్ గారు ప్రెసిడెంట్ గారు 10:30కు ఇక్కడ సంఘ కార్యాలయానికి వచ్చి రాజీనామాను సమర్పించాడు. దాన్ని మేము యాక్సెప్ట్ చేసినాము. ఆయన వ్యక్తిగత కారణాలతోటి రాజీనామా చేస్తున్నట్టుగా తెలియజేశాడు, యాక్సెప్ట్ చేశాము. అలాగే తదనంతరం 11 గంటలకు సమావేశాన్ని మామూలుగా ఆల్రెడీ పాలకవర్గ సభ్యులు వచ్చారు, కోరం ఉంది, మెజారిటీ ఉంది కాబట్టి వాళ్ళు కూడా కూర్చొని ఇట్లా రిజిగ్నేషన్ చేశారు, యాక్సెప్ట్ కూడా చేశారు కాబట్టి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఇక మరి చర్చ అవసరం ఏం లేదన్నట్టుగా మనం తీర్మానం రాసుకున్నాము.
Okay.
కావాల్సిన ఉత్తర్వులు అంటే ఆయన పదవి ఆయన రాజీనామా చేసిండు కాబట్టి ఖాళీ అయిన దానికి ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్గా మీ పేరు
CH Ramesh. Ramesh vice chairman.
Ramesh గారు Vice chairman గారు, మరి అధ్యక్షుడు పదవి ఎంపిక అయ్యే వరకు ఆయన తాత్కాలికంగా అధ్యక్షుడి బాధ్యతలు ఆయన నిర్వహిస్తాడు ఇక ముందు ఎన్నిక అయ్యే వరకు.
Okay sir.
మరి ఒక ఖాళీ అయిన స్థానానికి స్టేట్ ఎలక్షన్ అథారిటీ వాళ్ళు అధ్యక్షుడి పదవికి ఎన్నిక చేయాలి. దానికి సంఘ కార్యదర్శి గారికి ఓటర్ లిస్ట్ తయారు చేయడానికి 13 మందితో కూడిన ఫోటోల ఓటర్ లిస్ట్ తయారు చేయడానికి తీర్మానం చేసుకొని గవర్నమెంట్కు డీడీ కట్టాలి ట్రెజరీకి. సో అవన్నీ తయారు చేసి ప్రతిపాదన పంపాలని కార్యదర్శికి ఆదేశాలు ఇచ్చారు.
అక్కడి నుంచి రానా sir date?
Model code of conduct జాగ్రత్తగా.
ఊరుగానే.
నా పేరు శ్రీనివాసరావు, నేను district cooperative officer, Nizamabad district. అయితే ఈ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం నల్లవెల్లి అధ్యక్షుడు శ్రీ సంబారి మోహన్ గారి మీద 1వ తారీఖు ఈ నెల 4వ నెల అంటే ఏప్రిల్ 1వ తారీఖు నాడు 9 మంది సంతకాలతో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఒకటి సబ్మిట్ చేశారు. దాన్ని మేము ఎగ్జామిన్ స్క్రూటినీ చేసుకొని 3వ తారీఖు నాడు అందరు పాలకవర్గ సభ్యులకు ఈ 19వ తారీఖు నాడు ఒక ప్రత్యేక సమావేశం, అంటే ఏదైతే అవిశ్వాస తీర్మానం పెట్టింది ఉందో ఆ అవిశ్వాస తీర్మానం మీద చర్చ మరి debate voting purpose special meeting ఇచ్చాము. అందులో భాగంగా ఇవాళ ఈరోజు 19వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకే నేను సంఘ కార్యాలయానికి వచ్చాను డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్గా. సో ఎట్ అబౌట్ 10:30కి ఈ ప్రెసిడెంట్ గారు సంబారి మోహన్ గారు రాజీనామాను తీసుకొని రాజీనామా టెండర్ సబ్మిట్ చేశారు మాకు. దాన్ని రాజీనామాను యాక్సెప్ట్ చేసినాము. తదనంతరం పాలకవర్గ సమావేశం ఏదైతే మనం షెడ్యూల్ చేసిందో పాలకవర్గ సభ్యులందరూ కూడా అటెండ్ అయినారు. దానికి కూడా కోరం మెజారిటీ ఉంది. వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని, రాజీనామా చేసిన విషయాన్ని వాళ్ళ దృష్టిలోకి తీసుకొచ్చి వాళ్ళకు కూడా మనము పెడితే వాళ్ళు ఇక రాజీనామా చేసిండ్రు కాబట్టి అవిశ్వాస తీర్మానం మీద చర్చ కానీ ఓటింగ్ కానీ అవసరం లేదు, ఎందుకంటే వారు రాజీనామా చేశారు కాబట్టి. తదనంతరము వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ గారిని, సంఘ వైస్ ప్రెసిడెంట్ గారిని రమేష్ గారిని ఈ ఖాళీ ఏర్పడిన అధ్యక్షుడి పదవికి ఉపాధ్యక్షుడిగా ఉన్న రమేష్ గారు మళ్ళా ఇన్ఛార్జ్ అధ్యక్షుడిగా మళ్ళీ అధ్యక్షుడి పదవి ఎంపిక అయ్యే వరకు ఆయనను ఇస్తున్నట్టుగా ఉత్తర్వులు మేము జారీ చేసి వారికి ఇచ్చాము. ఇక ముందు జరిగే సమావేశాలు కానీ సంఘ కార్యకలాపాలన్నీ వారు అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తారు. ఎన్నికయ్యే మళ్ళీ అధ్యక్షుడి పదవికి ఎన్నికయ్యే వరకు. ఈ అధ్యక్షుడి పదవికి మన 13 మంది పాలకవర్గ సభ్యులతోని ఒక ఓటర్ లిస్ట్ తయారు చేసి దానికి స్టేట్ కోఆపరేటివ్ ఎలక్షన్ అథారిటీ ఉంది, వాళ్లకు సబ్మిట్ చేస్తారు. సొసైటీ చేసిన తర్వాత వాళ్ళు ఒక డేట్ నిర్ణయం చేసి అధ్యక్షుడి పదవికి ఎంపికకు నోటిఫికేషన్ ఇస్తారు. Thank you.
తదుపరి ఆదేశాలు సార్.
అంతే, తదుపరి ఆదేశాల వరకు ఆయన నిర్వహిస్తారు.
కొనసాగు.